BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు ఏడు అద్భుతాల గురించి మనం తెలుసుకుందాం. సహజంగా 7 wonders లేదా ఏడు అద్భుతాలు ఏమిటి అంటే వెను వెంటనే ప్రాణం లేని కట్టడాలను, ప్రాణం పోయి దాచి ఉంచిన పిరమిడ్లను, ఇలాంటి వాటినే చెప్తాం తప్ప ప్రాణంతో సజీవంగా మన చుట్టూ ఉండే ఏడు అద్భుతాలని మనం ఇప్పుడు గుర్తించాం. ఆ ఏడు అద్భుతాలని గుర్తించి వాళ్ళతో మమేకమైతే అద్భుతాలన్నీ కూడా మన దగ్గరే ఉన్నాయన్న ఎరుకతో జీవితం ఆనందంగా గడపడానికి అవకాశం వస్తుంది. అందులో మొట్టమొదటి అద్భుతం తల్లి. మనను ఈ లోకానికి పరిచయం చేయడం కోసం, మనకు జన్మ ఇయ్యడం కోసం తను మరణం వరకు వెళ్ళి తిరిగి వచ్చిన ఆ అమ్మ మొట్టమొదటి అద్భుతం. రెండవ అద్భుతం తండ్రి. మన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం తన కన్నీళ్లను దాచుకున్న అద్భుతమైన వ్యక్తి తండ్రి. అదేవిధంగా మన ఎదుగుదలలో, మన ఆనందంలో తను ఆనందం పొందుతూ తన ఆనందాలను చెప్పుకున్న వ్యక్తి కూడా ఆ తండ్రి. రెండవ అద్భుతం. మూడవ అద్భుతం తోడబుట్టిన వాడు. మనతో చిలిపిగా పోట్లాడడానికి, మనం ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు చేస్తే వాటిని వెనకేసుకుంటూ వస్తూ ఎదుటి వారితో వాగ్వాదాలు దిగడానికే కాకుండా నీకు నేను అండగా ఉన్నాను అని చెప్పి ధైర్యాన్నిచ్చే మరొక అద్భుతం తోడబుట్టిన వాళ్ళు. ఇక నాలుగవ అద్భుతం స్నేహితులు. మన భావాలు పంచుకోవడానికి, మన తప్పులను సరిదిద్దడానికి, కష్టసుఖాల్లో నీకు అండగా నేను ఉన్నానని చెప్పి చేయూతనందించే ఆ ఆత్మీయ స్నేహితులు. ఇక ఐదవ అద్భుతం జీవిత భాగస్వామి, అదే భర్త లేదా భార్య. ఈ బంధం కోసం తమ బంధాలను అనేది తెంచుకుంటూ వచ్చి మరణించే వరకు కూడా తోడుగా ఉంటూ అన్నిటిలోనూ అర్ధభాగమైన ఆ జీవిత భాగస్వామి ఐదవ అద్భుతం. ఆరవ అద్భుతం పిల్లలు. ఇక్కడే మన స్వార్థం మొదలవుతుంది. పిల్లల కోసం ఆరాటం కూడా మొదలవుతుంది. మన ఆలోచనలన్నీ కూడా వాళ్ళ చుట్టూనే తిరుగుతూ వాళ్ళ అభివృద్ధిని కాంక్షిస్తూ వాళ్ళు బాగుండాలని చెప్పి ఏది చేసినా సరే వాళ్ళ కోసం చేసే ఆ అద్భుతమైన ప్రక్రియ పిల్లలు. ఏడవ అద్భుతం మనవలు మనవరాలు. వీళ్ళ కోసం ఇంకా బ్రతకాలి అన్న కోరిక జనించడమే కాకుండా వాళ్ళతో పాటు ఆడుతూ పాడుతూ మన యొక్క వయసును తగ్గించి మళ్ళీ మనం బాల్యానికి తీసుకుపోయే ఒక అద్భుతమైన లోకం ఆ మనవలు మనవరాలతో గడపడం. ఇంత అద్భుతమైన ఈ ఏడు అద్భుతాల్ని మన చుట్టూ పెట్టుకుని వాటిని సద్వినియోగం చేసుకోకుండా, వాటితో మమేకం అవ్వకుండా ఎక్కడో ప్రాణం లేని ఆ ఏడు అద్భుతాల కోసం వెతికే మనం తెలివైన వాళ్ళమా, తెలివి తక్కువ వాళ్ళమా? ఒక్కసారి ఆలోచించండి. ఈ విధంగా ఈ ఏడు అద్భుతాల్ని సద్వినియోగం చేసుకుని మొబైల్ ఫోన్ని దూరం చేసుకుని మాట్లాడడం నేర్చుకుంటే మళ్ళీ మరొక కొత్త ప్రపంచాన్ని మనం సృష్టించడానికి, మరో కొత్త లోకంలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే లైక్ బటన్ నొక్కి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.